మీ అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు మీ కొరకు దేవుని వాగ్దానము. ముందుగా మీతో ఒక మాట. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఓకే చేయండి. ప్రతి వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి. ప్రభు మీరు మా మీతో మాట్లాడిన దాన్ని కామెంట్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఈరోజు వాగ్దానమును చదువుతున్నాను. బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొని వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. కీర్తన నూట నలభై ఆరు ఏడవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన కొరకు అద్భుతమైనటువంటి దేవుని వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నాడు. అదేమిటంటే, బాధపరచబడి వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొని వారికి ఆయన ఆహారం దయచేయును, బంధించబడిన వారిని ఆయన విడిపించు అని. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది బాధపరచబడుతున్నారు. వారికి ఎవరు న్యాయం తీరుస్తున్నారు? వారు మనుషుల దగ్గరికి వెళ్తున్నారు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తున్నారు, వారు అధికారుల దగ్గరికి వెళ్తున్నారు, వారు నాయకుల దగ్గరికి వెళ్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. అయినా వారికి న్యాయం జరగటం లేదని బాధపడుతున్నారు. కానీ ప్రభుని యేసునందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే సహోదరుడా సహోదరి, దేవుడు తప్పకుండా నీకు న్యాయం తీరుస్తాడు. నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా, నీ వ్యాజ్యం ఏదైనా, నీకున్నటువంటి ఆ యొక్క సమస్యలు ఎలాంటివైనా వాటి విషయంలో దేవుడు నీ పక్షంగా న్యాయం తీరుస్తాడు. ఎందుకంటే నీవు నిజంగా న్యాయాన్ని కోరుతున్నట్లయితే, న్యాయంగా నువ్వు అడుగుతున్నట్లయితే తప్పకుండా నీ విషయంలో నీకు న్యాయం తీరుస్తాడు. ఇప్పటి వరకు నీకున్నటువంటి వివాదాల్లో, భూ వివాదం కావచ్చు, కుటుంబ వివాదం కావచ్చు, లేకపోతే అనేక రకమైనటువంటి వివాదాల్లో చిక్కుకొని నీకు న్యాయం చేసేవారు లేక న్యాయం కోసము నువ్వు నలుదిక్కులో చూస్తున్నావు కదూ. అయితే ప్రభు ఈరోజు నీతో చెప్తున్నాడు, దేవుడు తప్పకుండా నీకు న్యాయం తీరుస్తాడు. రెండో విషయము, ఆకలి గురువానికి ఆయన ఆహారం దయచేయను అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది బిడ్డలు ఆకలితో అలమటించిపోతున్నారు. చాలామంది జీవితంలో మూడు పూట్ల భోజనం లేదు, అనేక ఆకలి దప్పికలు ఉన్నాయి వారికి. అయితే వారికి సహాయం చేసేవారు లేదు. వారు ఎక్కడెక్కడో బతుకుతున్నారు, ఏమేమో తింటున్నారు, వారి జీవితాలు ఎట్టో గడిపేస్తూ ఉన్నారు. కానీ నువ్వు ప్రభుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడిస్తున్నట్లయితే సహోదరుడా సహోదరి, సింహపిల్లలు ఏమి గొలవై ఆకలి కొన్నా నిన్ను దేవుడు ఆకలి కొననీయకుండా నీకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. కాబట్టి సహోదరుడా సహోదరి, నిజంగా నువ్వు ప్రభునందు విశ్వాసం కలిగిన బిడ్డగా నువ్వు జీవిస్తున్నట్లయితే తప్పకుండా దేవుడు ఎవరికి ఏ పరిస్థితి ఉన్నా సరే నీ జీవితంలో మాత్రము నీకు ఏ కొదువు రానికుండా నీ ఆకలిని తీర్చేవాడని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. నీకున్న ప్రతి ఆకలి దప్పికలు ప్రభువైన యేసుక్రీస్తు నామములో తీర్చబడునుగాక. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే యెహోవా బంధించబడిన వారిని విడుదల చేస్తాడు అంటున్నాడు. ఈరోజు సాతాను అనేక మందిని అనేక రకాలుగా బంధించి వేస్తున్నాడు. కొంతమందిని వ్యసనాల్లో బంధించి వేశాడు, కొంతమందిని రకరకాలైనటువంటి ఆ యొక్క అలవాట్లకు బంధించి వేశాడు, రకరకాల పరిస్థితులకు బంధించి వేశాడు. బంధకాల్లో చిక్కుని బానిసలైపోయినారు. అనేక మంది పాప బంధకాల్లో, శాప బంధకాల్లో చిక్కుని విడుదల లేక కుటుంబాలు, జీవితాలు నశించిపోతూ అల్లాడిపోతూ ఉన్నారు. సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితి కూడా ఈరోజు అలాగ ఉన్నట్లయితే నా ప్రభు యేసుక్రీస్తు చెప్తున్నాడు, నువ్వు ఆయన్ని వెంబడిస్తున్నట్లయితే, నువ్వు ఆయన విశ్వాసించినట్లయితే తప్పకుండా దేవుడు నీకున్న ప్రతి బంధకం నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి ఒక్క సిక్కు నుంచి విడిపించబోతున్నాడు. నీకున్నటువంటి బంధకం అది ఏ రూపంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడి నుంచి వచ్చినా, ఎవరి ద్వారా వచ్చినా, అది ఎప్పటి నుంచి నువ్వు బాధించబడుతున్నా ఆ బంధకాన్ని ప్రభు యేసుక్రీస్తు నామములో నువ్వు ఇప్పుడు విడుదల పొందబోతూ ఉన్నావు. నా ప్రభు అనేక మందిని విడిపించి బాగు చేశాడు. నిన్ను కూడా విడిపించి బాగు చేసి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డల జీవితాల్లో న్యాయం కోసం మనుషుల దగ్గరికి వెళ్ళారు, పెద్దల దగ్గరికి వెళ్ళారు, స్టేషన్లకు వెళ్ళారు. అయ్యా, ఎందరినో నాయకుల్ని కలిశారు, న్యాయం జరగలేదు. కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, న్యాయం జరగలేదు. నీ బిడ్డలకు నీ నుంచి న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాను. ఆకలితో అలమటించిపోతున్న బిడ్డలు ఉన్నారు, వారికి నువ్వు సహాయం చేయి ప్రభా, ఆదుకోండి ప్రభా. వారికి కావాల్సిన ఆయా అవసరాలు తీర్చిన ఆయన మేలుతో నింపమని ప్రార్థిస్తున్నాను. బంధకాలు చిక్కొని, పాప బంధకాలు చిక్కొని, శాపాలు చిక్కొని అల్లాడిపోతున్న బిడ్డలున్నారు. వారిని విడిపించి, వారి కుటుంబాలు విడిపించి బాగు చేసి వారికి వెలుగు నింపమని ప్రార్థిస్తున్నాను. వారిని రక్షించుకొని కాపాడమని కోరుకుంటూ అయ్యా బిడ్డలందరినీ మీ చేతులు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మీ సమస్యలను వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబరుకు మాకు తెలియజేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం.